Audio Jungle.
చెట్లే ఉంటాయి కానీ ఏం మంచిగా ఉండదు పార్క్.
అరే మంచిగా ఉన్నదిరా, ఎంట్రన్స్ మంచిగా ఉంది కానీ తర్వాత ఏమో తెలియదు.
లోపల ఇంకా గబ్బుగుంటాయి. ఇది తెలివి తోటట. పువ్వులు పూసి నీళ్లు పోసుకోవాలని యజమాని పువ్వులు మంచిగా పెరుగుతున్నాయని నీళ్లు పోస్తాడట. ఇది దాని తెలివట.
నీకెవరు చెప్పారా? మీ సార్ చెప్పిండా?
డాడీ
కరెక్టే కదా.
డాడీ నేను దీనికి తెలివితేటలు ఎక్కువ అంటే చెప్పిండు. కావాలని పూసి కావాలని ఊసి
ఏం కావాలని పూసినాయి రా, ఆగరా, దాన్ని ఏమనగరా.
నీళ్ళం కావాలని కావాలని ఊసి దీని తెలివి నీళ్ళు బాగా వస్తాయి, నీళ్ళు బాగా కావాలని ఇది ఇది బాగా కావాలని
కాగితం పూలురా అవన్నీ, అవన్నీ కాగితం పూలురా. తెలంగాణ ఇదేంది పల్లె ప్రకృతి వనం aithupally. ఎందుకురా మళ్ళీ పుష్పాలెక్క ఎత్తావు?
నీళ్ళు బాగా పోతాడట మరి డాడీ చెప్పాడు ఫ్రెండ్.
కానీ కాగితం పూలు మొత్తం
ఇది చాలా అద్భుతమైన పార్క్. ఇలా జంతువులు ఉండవచ్చు చూడండి, Colour colour
జంతువులా, జంతువులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయిరా మళ్ళా? అరే వాటర్ తాగినా స్నానం చేస్తావారా?
అద్దు గబ్బు నీళ్ళు అవి.
నీ ముఖం అయ్యో ఇటు చూడు, చింత చెట్టు కింద ఎంత మంచిగా ఉన్నది అది.
పువ్వులు ఈ పొలాలు అన్ని
గిడ ఆడ వాటర్ దగ్గరికి పోరా.
ఇవి కెనాల్ నుంచి వస్తున్నాయి ఫ్రెండ్స్.
బోర్రా అది, కెనాల్ కాదురా.
బోర్ బోర్ కెనాల్ నుంచి నీళ్లు ఇళ్ళకి వస్తున్నాయి.
అట్లే ఉండు, ఇటు చూడరా పొట్టి.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
ఇక్కడ బాయిపడ్డ పెద్ద ముని చెట్టు ఉంటుండే, కరెంటు వైర్లు కూడా ఉంటుండే, పెద్ద టీ ఉంటుండే. అయినా పోయి
ఎంత ఎలక్ట్రిసిటీ కరెంట్దే కాబా ఇది, ఫెన్సింగ్ అంతా కరెంట్దే ఉన్నట్టుంది.
పోరా ఇళ్ళకి పోయి తీసుకున్నా తీసుకో, మనం అనటం ఏ తెంపుడు
నేను తీసుకుంటా
తెంపుడు
చూస్తా అంటే నువ్వు ఎంత తిరిగి తిరుగు, నిన్ను అద్దనంటే
చిన్నోడు వాయ్,
డాడీ. ఇవన్నీ మిగతా చెట్లు వేరే కూడా తెస్తాను.
ఇదంతా కరెంటు ఉన్నట్టున్నది.
బీరకాయ కూడా తెస్తాను డాడీ.
చెట్ అదు
అద్దు అద్దు. వాళ్ళు ఉంటే మనం సగం కాదురా, తోట మొత్తం దుట్టి కొట్టే మనం అనటం లేరు. ఫోన్ కూడా తాగా ఆయన.
చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే మనం ఒక బీర తోట దగ్గరికి అయితే వచ్చాము. ఇదైతే మా బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పొలం అంట. ఏమన్నా ఉందా ఫ్రెండ్స్ చూడండి, పచ్చటి తోరణాలతోటి పందిరేసినట్టుంది కదా.
బీరకాయల తోట, బీరకాయలు ఉన్న బంతి పూలు, ఇదేమో అన్ని వేరే చెట్లు మొలవకుండా పెడతారు.
నీ మోతి
ఒక్కదానికి ఒక్కదానికి వాటర్ రావాలని ఇట్లా పెడతారు.
ఇగో ఈ బీరకాయలు ఇవన్నీ.
చూపెట్టరా ఒకటి పట్టుకో.
ఇగో చూడండి ఫ్రెండ్స్, అక్కడ అక్కడ అన్ని. ఈ పైన మొత్తం సెటప్ చేసింది. దొంగలు ఎవరన్నా వస్తే షాక్ కొడుతుంది.
షాక్ కొడుతు. అరే నువ్వు అన్నీ రీసెర్చ్ చేసినట్టు చెప్పబడుతుందిరా.
ఇగో అవే, ఇవన్నీ అవే పంపులు నీళ్ళు పోయడానికి ఇవన్నీ. అక్కడ దాకా ఇవి మొత్తం వాళ్ళదే, ఒక్కళ్ళదే.
బంతిపూలు కూడా మంచిగా పెట్టిర్రా ఎర్రగా.
బంతి పువ్వులు, చామంతిలు, చామంతి లేవు కానీ తీ ఎత్తుకోవాలంపా.
ఎటు చూసినా మొత్తం తోటనే.
ఎవడేమన్నా
ఏ తెంపకరా రీ,
కింద పడ్డది.
కింద పడ్డది, నువ్వు తెంపినావు.
తెంపలే,
అరే పిచ్చి పిచ్చి చేద్దరా గట్లా,
నేను తెంపలే. అవి అక్కడ ఒక రెండు బీరకాయలు పడ్డాయి.
అన్నిట్లా పడ్డాయి కానీ.
తెంపాలా? తెంపుకో, నీకు నచ్చిన తెంపు.
అయ్యాయి
ఏయ్ ఇటు ఒకటి గుర్తుపెట్టుకో, తీగ డ్యామేజ్ కాకుండా తెంపాలి.
అరే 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 పొట్టి అద్దురా, ఆ తీగ మొత్తం పోతుంది, నువ్వు తెంపరాదు నీకు.
ఒక తోట అంటే చంటి పిల్లలు పెంచుకున్న సమానం.
గిట్లుండాలి, గిట్లుండాలి, మంచి లాత.
నీకు నచ్చినవి తెంపుకోబయ్యా, నేను కింటలు తెంపుకున్నా నేను అంటే లేరు.
అది ఇప్పుడు మస్తు ఉన్నది
ఇక ఇక్కడ డాడీ.
ధర
తెంపిన తొడిమే కరెక్ట్ తెంపాలి, తొడిమే కాడ తెంపాలి, తీగ డ్యామేజ్ కావద్దు.
ఓకే,
అది ఆ తీగ కిందికి రావద్దు.
ఇగ్గదు అక్కడ తెంపు.
ఆ అక్కడ తెంపాలి కానీ తీగ కిందికి రావద్దు.
ఇలా చాకుతో
చాక్ కావాలా?
కత్తెరుందంటే ఇక్కడెక్కడ
ఓకే ఇరగొట్టినావారా?
అయ్యో డాడీ
వీడియో కాల్ చేయ, మంచి మంచి లొకేషన్ చూపెడతా.
గిట్ట మర్చిపోయింది.
కొరకల పల్లెకాడ ఉన్నా అని చెప్పు. aithupally కాదు.
ఇది వేరే ఊరా బా?
అవు
అవునా
బీరకాయలు తెంపుతున్నారా పాండు మంచిగా?
చాలు నాన్న.
దగ్గ ఇక్కడ ఒక్కటి
దారా
త్రీ ఎత్తు ఫినాయిల్ ఆవిడేనా రెండు రోజులు మీ అవ్వ.
పైన పాపం ఇది వీడియో లేకుండా కానీ దాని తిట్లు తప్పుతలేవు పా.
అటు కాకరకాయ తోట ఉంది అంతు.
కాకరకాయ
ఎన్ని వచ్చినాయిరా? మంచిగా పట్టుకున్నాను రా.
పట్టాన్ని వచ్చినాయి.
ఏడ నేను తెంపలేను ఇంకా పూర్తిగా. లాతే మంచిగా ఉంటాయి కుదురు కంటే.
ముదురులేవా ఇంకా? ముదురులే. అయ్యో కాకరకాయ
ఇక అడ్డు కొన్ని పట్టుకో బీరకాయలు
నా జేబులు లేవురా. నువ్వు పట్టుకున్నావు, నువ్వే పట్టుకోవాలి అవి. నాకు పట్టుకోరాదురా, కింద నాకు పట్టుకోరావు.
కింద పడుతున్నాయి. కొన్ని పట్టుకో రెండు.
నువ్వు ఇట్లా ఆగు, నువ్వు దీనిలో పెట్టుకో, మంచిగా పట్టుకో, నేను చెప్తా పెడతా ఆగు.
బీరకాయలు బాగా రేటు
ఎంత గ్రీనరీ ఉన్నది బా, మొత్తం అంతా గ్రీన్గా ఉన్నది.
అజ్జి మాకు ఇక్కడ ఒకటి ఉంది, తెంపవా?
అయ్యో ఇది ఎక్కడరా? ఇగో ఇది ఒకటి పడ్డది బీరకాయ.
అదే
బండికి పెట్టి నేను తాళం నేను
ఇక్కడ పెద్ద బీరకాయ
వెళ్ళా బా. జంగల్ జంగల్ ఎక్కువ అంతా.
ఉన్నాయి కానీ నాకు అందుతలేవు కాకరకాయలు.
సో కొన్ని తోటలు అయితే కొన్ని కాకరకాయలు బీరకాయలు తెంపడైతే అయిపోయింది. అవి మా అల్లుడు చూడండి, ఆడు అంగిలో అయితే పెట్టుకొని పోతుండు.
బాగా పడుతుంది
కవర్లు కూడా ఉన్నట్టున్నాయి ఈడ. అరే అరే మెల్లగరా మెల్లగరా.
కుదరదా ఇది? ఇది ఏందనుకుంటున్నారా? నీకు మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ దాన్ని తినమంటున్నారా? కానీ మంచిగా నాశ పెట్టి అట్లా చేయడం తప్పు.
ఏమంటారు? ఏమైంది?
దాని కుక్క కాకరకాయ పెడతారట.
కవర్ ఇటు. ఎంత తృప్తి అనిపించింది తెంపితే. పైసలు కొన్నా కానీ ఎంత తృప్తి అనిపించేది.
మొత్తానికి రెండు కవర్ల నిండా అయితే కాకరును బీరకాయలు అయితే మొత్తం నింపేశాము.
ఎప్పుడు ఉంటుంది?
అది చూస్తున్నారు కదా, ఇదొక కవరు, కాకర బీరకాయలు మొత్తం నింపేశారు దీనిలో.
ఏ తారీఖు?
సో అదే ఇంకో బావ దగ్గర ఇంకో కవర్లు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా.
ఇరవై మూడు.
ఇక్కడ మా పుష్పగానికి ఏమో పుష్పాలే కావాలట, అందుకని చెప్పేసి వీటితోటే సరిపెట్టుకుంటుండు. మీ డాడీకి చూపెడతా నేను చెప్తున్నా. మత్తడి దుంకుతుండ్రో మీ చెరువు పొట్టోడా. మీ కట్టప్పగాడు ఉంటే మంచిగా ఉండు. మీరు ఈత కొట్టిన బావి ఎక్కడున్నారా? బుర్రలు కట్టుకొని ఈత కొట్టింది ఎక్కడ? ఇటు లేవు కదరా వాటర్. అరే ఇటు మంచిగా ఉన్నావురా, చేపలు వస్తాయి.
Audio Jungle.